ఓం శ్రీ గణాధిపతయే నమ ఓం శ్రీ నమః నమ ఈరోజు మనము షష్ట గ్రహ కూటమి ఏర్పడుతుంది కదా మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున ముప్పై తారీఖున దాని ప్రభావము మనకి ద్వాదశ రాశులపై ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఆ చాలా మంది వేదిక ఆస్ట్రాలజర్స్ షష్ట గ్రహ కూటమి కిందకే కన్సిడర్ చేస్తారు కానీ మీనరాశిలో కరెంట్ గా ఆ నెప్ట్యూన్ అనే గ్రహం కూడా ఆ గోచారంలో ఉన్నారనమాట ఈ నెప్ట్యూన్ గ్రహాన్ని మేధని జ్యోతిష్యంలో కన్సిడర్ చేయడం అనేది మనకి గత కొంతకాలంగా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని ఈవెంట్స్ ట్రిగర్ అయిన ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సో ఈ షష్ట గ్రహ కూటమితో పాటు నెప్ట్యూన్ ని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటే మనకి కొద్దిగా ఎఫెక్ట్స్ ఇంకా అక్యురేట్ గా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి సో ఈ నెప్ట్యూన్ అనే గ్రహము స్వతహాగా దాని కారకత్వాస్ ఏంటి అంటే మనకి స్కాండల్స్ ఇల్ల్యూజన్స్ సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ బయటికి తీసుకొచ్చే ఎక్స్పోజ్ చేసే యొక్క గ్రహం క్వాలిటీస్ ఉంటాయనమాట దాంతో పాటు ఇప్పుడు ఈ షష్ట గ్రహ కూటమిలో శని రాహు రవిచంద్రులు శుక్రుడు వెట్రోలో ఉంటారు అంటే వక్రీలో ఉంటారు అండ్ బుధుడు కూడా వక్రీలో ఉండే పరిస్థితి గోచరిస్తుంది అండ్ ఈ గ్రహ కూటమి మనకి మీనరాశిలో జరుగుతుంది దానికి ఆపోజిట్ లో కేతు గ్రహం ఆల్రెడీ సంచారంలో కేతు కన్యరాశిలోనే ఉన్నారు సో ఇది ఇలా ఉన్నప్పుడు మనకి గురుడు కూడా వృషభ రాశిలో ఉండడము కుజుడు వచ్చేసి రాశిలో సంచారం జరగడము ఈ ట్రాన్సిట్స్ అన్ని కూడా ఈ తొమ్మిది గ్రహాల యొక్క అంటే కేతుని మనం ఎక్స్క్లూడ్ చేసేస్తే మిగతా గ్రహాల ప్రభావం అంతా కూడా కేతు పైన ఎక్కువ కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి అనమాట అంటే కన్యా రాశి ఎక్కువ మట్టుకు ప్రాబ్లం జోన్ లో ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు మీనరాశితో పాటు కన్యా రాశి అనమాట సో ఈ గ్రహ కూటమి మీనరాశి రాశి యాక్సెస్ లో జరుగుతుంది కాలుష్ కాలపురుష కుండలిలో మనకి ష్ట భావము అండ్ ద్వాదశ భావము మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి సో ఇప్పుడు కన్యారాశి జనరల్ గా మనం ఏం చెప్పుకుంటామంటే డిసీజెస్ కి కారకం అని చెప్తాము అంటే మనకు వచ్చే వ్యాధులకి కన్యరాశి మెయిన్ కారకం ఉంటుంది అనమాట అక్కడ కేతు గ్రహ సంచారం ఏంటంటే కేతు వైరస్ ని కూడా సిగ్నిఫై చేస్తూ ఉంటుంది సో మనకి వైరస్ స్ప్రెడ్ అవ్వడం అనేది కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం వల్ల కూడా మనకి అది కనిపించే ప్రభావము చూపిస్తూ ఉంటుంది అన్నమాట ఈ గ్రహ కూటమి ఏర్పడిన రోజు మనకి ఆ మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా ఉంది అంటే సూర్యగ్రహణం ఏర్పడే పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకి భారతదేశంలో కనిపించే అవకాశం లేదు నార్త్ అమెరికా యూరప్ ఏషియా ఇలాంటి ఖండాలలో మనకి ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణము ఎఫెక్ట్ మనకి ఈ రెండు రాశుల యొక్క యాక్సెస్ లో జరగడం వల్ల ఏమవుతుందంటే ఒకటేమో భూతత్వ రాశి ఇంకొకటి ఏమో జలతత్వ రాసి అందులో ఈ గ్రహాల యొక్క చాలా ఎనర్జీస్ అన్ని కూడా కొద్దిగా ఉండడం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఒకటి భూకంపాలు భూకంపాలు రావడము ఇంకొకటి సునామీలు హరికేన్స్ సైక్లోన్స్ ఫ్లడ్స్ ఇలాంటివి వచ్చే ప్రమాదాలు కనిపిస్తున్నాయి జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి దాని వల్ల నష్టం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ యాక్సెస్ లో ఇలాంటి కాంబినేషన్ మనకి మండేన్ లెవెల్లో చూసుకుంటే గనక టెర్రరిజం ఎక్కువయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది దేశ నాయకులకి కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితి గోచరిస్తుంది అంతర్జాతీయ నాయకులకి కూడా కొద్దిపాటిగా థ్రెట్ ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏదైనా ప్రముఖ నాయకుడి పైన అసాసినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది మనం ఆల్రెడీ ట్రంప్ గారి పైన అసాసినేషన్ జరిగిందని కూడా మనము న్యూస్ లో విన్నాం కదా సో అలాంటి పరిస్థితులు ఇంకా గోచరిస్తున్నాయి అన్నమాట ఇంటర్ కా కంట్రీ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటే ఒక ఒక దేశం నుంచి ఇంకొక దేశం పైన యుద్ధ వాతావరణము కనిపించే పరిస్థితులు ఆల్రెడీ మనకి రష్యా యుక్రెయిన్ వార్ జరుగుతుంది అండ్ ఇజ్రాయెల్ పాలస్తీన్ వార్ జరుగుతుంది కదా ఇలాంటివి ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది అది కాకుండా మత కలహాలు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహస్థితిని బట్టి చూసుకుంటే ఈ మిసైల్స్ కొద్దిగా ఎక్కువ స్థాయిలో వాడకం జరగడం అనేది కొద్దిగా బాంబు ఎక్స్ప్లోషన్స్ జరగడము ఉన్న కంట్రీస్ లోనే మళ్ళీ ఇంటర్నల్ గా కొద్దిపాటిగా గొడవలకి తావివ్వడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తున్నాయి అనమాట కుజుడి యొక్క వీక్షణ కూడా కేతు పైన ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ స్థాయిలో అగ్రెషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి చాలా మంది రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారన్నమాట ఆ ఏది చేయాలన్నా కూడా ప్రాపర్ గా ప్లానింగ్ లేకుండా ఒక స్టెప్ ముందుకు వేసేయడము దానివల్ల ఇబ్బందులు పడడం అనేది గోచరిస్తున్నాయి ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టండి ఎందువల్ల అంటే ఈ జలతత్వ రాశిలో ఇన్ని గ్రహాల కూటమే కొద్దిపాటిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది సో ఆ కోణంలో కొద్దిపాటిగా ఇది ఎగ్జామ్ టైమ్స్ అయ్యేటప్పుడు మనకి ఇవి కనిపిస్తు ఈ గ్రహ గోచారం ఏర్పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి చాలా మంది ఆ ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి ఎస్పెషలీ మనకి ఇది మీనరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ చూసే పరిస్థితులు ఉన్నాయన్నమాట సో వీలైనంత మట్టుకు మీరు ఒంటరిగా ఉండే ప్రయత్నాలు కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నాలు చేయండి అలా కాకుండా ఇప్పుడు వైరస్ అనేది కొద్దిగా స్ప్రెడ్ అవుతుంది మనం న్యూస్ లో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా చైనా నుంచి ఏదైతే హెచ్ఎంపీవీ వైరస్ స్ప్రెడ్ అవుతుందో ఆ వైరసే కాకుండా ఇంకా వివిధ రకాల వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికి భయం ఫేస్ చేయకుండా కొద్దిపాటిగా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకొని మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ని గనక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని రెగ్యులర్ గా మెడిటేషన్ యోగా ఇట్లాంటివి ఏవైనా ప్రాక్టీసెస్ గనక మీరు హీలింగ్ ప్రాక్టీసెస్ చేసుకున్నట్లయితే గనక అది ముందు రాకుండానే కొద్దిగా అవాయిడ్ చేయడానికి పాసిబిలిటీస్ మీరు ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఇది కాకుండా కొద్దిగా నాన్ వెజ్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఆల్కహాల్ కన్జంప్షన్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ఎందువల్ల అంటే ఈ డిప్రెషన్ లోకి వెళ్ళే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్పెసిఫిక్ గా జలతత్వ రాశులంటే మీనరాశి కర్కాటక రాశి వృశ్చిక రాసి వాళ్ళు ఎక్కువ మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి అలా కాకుండా వీలైనంత మట్టుకు కొద్దిగా అందరితోటి కలివిడిగా ఉండి దైవరాధనలో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఎవరైతే ఎక్కువ ఆధ్యాత్మికమైన మార్గంలో ఉంటారో వాళ్ళు ఒక ఒక ప్రణాళిక బద్దంగా స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారో ఎలా అంటే మెడిటేషన్ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ యోగిక్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని వాళ్ళకి ఈ పర్టిక్యులర్ గ్రహ పెద్దగా ఎఫెక్ట్ ఇవ్వదు అలా కాకుండా ఒక రొటీన్ లైఫ్ కి అలవాటు పడిపోయి ఒక మెకానికల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ కూటమి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తుంది కాబట్టి ఇక మీదటైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా మీ రెగ్యులర్ డైలీ హ్యాబిట్స్ గనక మీరు కొంచెం మార్చుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏర్పడి దాని వల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో దాని మీద అధిగమించిన వాళ్ళు అవుతారనమాట సో వైరస్ వస్తుంది అని చెప్పేసేసి భయపడిపోయి మీరు ఇంకా ఎక్కువ యాంగ్జైటీకి గురి అవ్వకుండా దాన్ని ఎలా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు మీ ఇమ్యూనిటీని ఎలా పెంచుకోగలుగుతారు అనేది ఆ కోణంలో మీరు ఆలోచించి మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి మకర రాశి వాళ్ళకి ఈ గ్రహ గోచారము తృతీయ స్థానంలో జరుగుతుందండి ఈ తృతీయ స్థానంలో షష్ట గ్రహ కూటమి ఎటు నుంచి చూసుకున్నా కూడా చాలా మట్టుకు ద్వాదశ రాశుల వాళ్ళకి అష్టమాధిపతితో కనెక్షన్ ఏర్పడుతూ ఉంది కాబట్టి ఏ ఈవెంట్ జరిగినా కూడా చాలా అన్ఎక్స్పెక్టెడ్ గా గా జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి సో మకర రాశి వాళ్ళకి ఇక్కడ తెలియని ఒక మొండి ధైర్యం ఏర్పడే పరిస్థితి గోచరిస్తుంది అంటే నేను ఏదైనా సాధించగలను అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది దానివల్ల సెల్ఫ్ గా హర్ట్ పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి తోబుట్టువులతోటి తోటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే తోబుట్టువులతో ఇది వరకు ఎక్కడైనా స్థిరాస్తుల వ్యవహారాలలో ఒకవేళ ఇబ్బందులు ఉండుంటే గనక అది ఇప్పుడు ఈ టైంలో ఇంటెన్స్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది తండ్రికి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి సడన్ గా కొన్ని నెగిటివ్ న్యూస్ వినే పరిస్థితులు కూడా మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి ఆ కోణంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ఎందుకంటే అష్టమాధిపతి తృతీయంలోకి వెళ్తాడు మనకి మారక లాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట అంటే డెత్ ఇన్ఫ్లిక్టింగ్ హౌస్ లాగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఆ కోణంలో తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ఆ మీకు కెరియర్ కి సంబంధించి కూడా శుక్రుడు కూడా ఇక్కడ శుక్రుడు దశమాధిపతి అవుతారు మకర రాశి మకర్ లగ్నం వాళ్ళకి సో అలాంటి శుక్రుడు ఈ షష్ట గ్రహ కూటంలో పాపగ్రహాలతో కలిసి ఉండి తృతీయంలో ఉండేసరికి ఇక్కడ ఏమవుతుందంటే అష్టమాధిపతి కూడా ఉన్నారు కాబట్టి సడన్ గా కెరియర్ లో ఇబ్బందులు రావడము అందులో లేడీస్ వల్ల కొద్దిగా ఇబ్బందులు రావడము మీ పైన ఫాల్స్ అలిగేషన్స్ పెట్టడము మీరు చేయని పనులకి మిమ్మల్ని స్కాండల్స్ లో ఇరికించేయడము ఇట్లాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి నిద్రకి సంబంధించి ఇబ్బందులు రావడము లేదా సడన్ గా స్వప్నంలో కళలు రావడము ఆ కళలు అంతగా ఫేవరబుల్ గా రిజల్ట్స్ ఉండేలాంటి కళలు కలలు కాకపోవడము దానివల్ల మీరు భయాందోళనలకు గురి అవ్వడము ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి భార్యతో కూడా కొద్దిపాటిగా చిన్న చిన్న తగాదాలు ఏర్పడే పరిస్థితి గోచరిస్తుంది ఎందుకంటే సప్తమాధిపతి చంద్రుడు తృతీయంలో కలిసి ఉండి పాపగ్రహాలతో కలిసి ఉండడం దీనివల్ల మీకు ఒక రకమైన మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట ఫైనాన్షియల్ గా కూడా కొద్దిపాటిగా స్టక్ అయిపోయిన ఫీలింగ్ కనిపించే పరిస్థితి గోచరిస్తుంది ఎందుకంటే మీ ద్వితీయాధిపతి శని తృతీయంలో పాపగ్రహాలతో కలిసి ఉండడము దీని వల్ల కూడా మీకు కొద్దిపాటిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి అఫ్ కోర్స్ మీకు ఏలినాటి శని ప్రభావం కూడా కంప్లీట్ అయిపోతుంది మకర రాశి వాళ్ళకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కాకపోతే ఈ షష్ఠ గ్రహ కూటమే ఏర్పడుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్స్ అందరిపైన ఉంటుంది అందులో మీకు కూడా తృతీయ స్థానంలో జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఇబ్బందులు మీ వరకు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అయితే గోచరిస్తుంది ఎట్టి పరిస్థితులలో డ్రైవింగ్ చేసేటప్పుడు కేర్లెస్నెస్ పనికి రాదు వీలైనంత మటుకు కేర్ఫుల్ గా డ్రైవ్ చేస్తూ ఉండండి ఎందువల్ల అంటే సడన్ గా ఏదైనా ట్రాజిడీ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో ఈ రెమెడీ చెప్పడం అనేది జరుగుతుంది అనమాట చతుర్థాధిపతి కుజుడు షష్ట స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది ఈ గ్రహకూటమి జరిగేటప్పుడు సో తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి సడన్ గా ఆ తల్లికి కూడా ఏదైనా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో హాస్పిటలైజేషన్ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అండ్ ఇదే కాకుండా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా అంటే తోబుట్టులతోనే కాకుండా బయట వాళ్ళతో కూడా మీకు అనవసరమైన ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ లోకి వెళ్లే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి ఎక్కువ మట్టుకు మీ ఫోకస్ అంతా కూడా మీ థర్డ్ హౌస్ మ్యాటర్స్ పైన ఎక్కువ ఉండాలంటే మీ కమ్యూనికేషన్ కొద్దిగా క్లియర్ కమ్యూనికేషన్ ఉండాలి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ లోకి వెళ్ళకండి వీలైనంత మట్టుకు మౌనం పాటించండి ఈ షష్ట గ్రహ కూటమినే కాకుండా వచ్చే యాభై రోజులు అంటే షష్ట గ్రహ కూటమి నుంచి నెక్స్ట్ ఫిఫ్టీ డేస్ ఏవైతే ఉంటాయో ఆ యాభై రోజులు కూడా మీరు కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉంటే కనుక ఏ ఫాల్స్ అలిగేషన్స్ ఏ స్కాండల్స్ లోకి వెళ్లకుండా ఉండే పరిస్థితి గోచరిస్తుంది ఒక చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నానండి అందరికీ కూడా ఆ గ్రహ కూటమి వీళ్ళనంత మట్టుకు పాజిటివ్గా చెప్పడానికి ట్రై చేశాను కానీ పాజిటివిటీ నాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు నేను ఇక్కడ భయం స్ప్రెడ్ చేయడానికి చేయట్లేదు మిమ్మల్ని అలర్ట్ చేసి మిమ్మల్ని మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని కాషండ్గా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ కోణంలో నుంచి చూసుకున్నా కూడా అష్టమాధిపతి కనెక్షన్ ఏర్పడింది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ ఈవెంట్ మీ లైఫ్లో జరిగినా కూడా అది సడన్గా అన్ప్లాన్డ్గా జరుగుతాయి కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి వీలైనంత మట్టుకు పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివిటీ ఒకవేళ వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేసుకునే ఒక మెంటల్ కెపాసిటీ ఫిజికల్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి ఈ చిన్న డిస్క్లైమర్ ఇస్తున్నాను వీలైనంత మట్టుకు ఫ్యామిలీ రిలేషన్షిప్స్ కి వాల్యూస్ ఇవ్వండి చాలా స్ట్రాంగ్ గా ఉండండి ఎలాంటి వైరసెస్ రాకుండా మీ ఇమ్యూనిటీ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి దైవ మార్గంలో ఉండండి మీ ఆధ్యాత్మికమైన ఆలోచనలని ఇంకా బెటర్ గా ప్లాన్ చేసుకోండి మీ ఈ ఇష్టదేవత ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి ఎల్లవేళలా దేశం బాగుండాలి అందరూ బాగుండాలని ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి కలెక్టివ్ కాన్షియస్నెస్ తోటి గనక మనం అందరం కూడా ఈ షష్టగ్రహ కూటమిని గనక హ్యాండిల్ చేయగలిగితే ఈ ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి మనము బయటికి రావడానికి మంచి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి ఈ గ్రహ కూటమి ఏదైతే ఏర్పడుతుందో ఆ దాని గురించి ఎక్కువ భయపడకుండా వీలైనంత మట్టుకు ద్వాదశ రాసుల వాళ్ళందరూ చేయవలసిన రెమెడీస్ ఏంటి అంటే వచ్చే ఆరు నెలల నుం ఆరు నెలల వరకు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఈ గ్రహ కూటమి ఏ రోజైతే ఏర్పడుతుందో మార్చ్ ట్వంటీ నైన్త్ ఆ రోజు నుంచి త్రీ త్రీ టు సిక్స్ మంత్స్ వరకు కూడా రెగ్యులర్గా మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడము లేకపోతే ప్రతినిత్యం మీకు వీలు కుదిరితే అక్కడ గుడిలో మీకు పాసిబిలిటీ ఉంటే గనక శివుడికి అభిషేకము చేయించుకోవడము అదొకటి అలా కాకుండా శనికి నల్ల నువ్వులతోటి ఒక నల్లటి క్లాత్ ఉంటుంది కదా ఆ క్లాత్ లో ఒక స్పూన్ నల్ల నువ్వులు వేసేసి మూట కట్టేసి శుక్రవారం రోజు రాత్రి ఒక గిన్నెలో నల్ల నువ్వుల నూనె పోసేసి నానబెట్టి శనివారం రోజు ఉదయము ఇది దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ నల్ల నువ్వుల దీపం ఒకటి వెలిగించి ప్రతి సాటర్డే మీరు ఇది విధంగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే నెగిటివ్ ఎఫెక్ట్స్ ని మీరు కొద్దిగా కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు అలా కాకుండా రాహు కూడా ఈ గ్రహకూటమిలో ఉన్నారు కాబట్టి మీరు అనవసరమైన అలిగేషన్స్ లోకి వెళ్ళకుండా లేకపోతే చికాకులు రాకుండా సడన్ గా ఏదన్నా ఒక పెద్ద ప్రాబ్లమ్స్ లోకి వెళ్ళకుండా ఉండడానికి మీ ప్రతి ఆ వీధిలో లేదా ప్రతి కాలనీ కమ్యూనిటీలో గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి ఆ గ్రామ దేవత ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ రాహు కాలంలో శుక్రవారం పూట ఎందుకంటే శుక్రుడు కూడా కలిసి యుతిలో ఉంటారు కాబట్టి శుక్రవారం రోజు రాహుకాలం టైమ్ లో ఆ నిమ్మకాయ దీపాలు పెట్టడము మీరు కంటిన్యూగా చేసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఈ శని రాహుల వల్ల వచ్చే ప్రభావాలు కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి నేను స్పెసిఫిక్ గా శని రాహుకి ఎందుకు చెప్తున్నానంటే మనకి మేజర్ గా ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈ రెండు గ్రహాలు కాబట్టి అందులో మనకి ఏప్రిల్ వరకు కూడా రవి శని రాహుల్ కలిసి యుతిలో ఉంటారు దాని వల్ల కూడా మనకి చాలా రకాల ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యి మనకి ఇంకెక్కువ ఇంటెన్సిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ ఈ రెమెడీస్ చెప్తున్నాను అన్నమాట నిత్యం దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము ఏదైనా అమ్మవారి స్తోత్రం పఠనం చేసుకోవడం అది లక్ష్మీదేవి అవ్వచ్చు లలితాదేవి సహస్రనామాలు అవ్వచ్చు దుర్గా శప్తశతి అవ్వచ్చు మీకు ఏది మీ మనసుకి ఏది కనుక కరెక్ట్ అనిపిస్తే ఆ దేవత యొక్క ఆరాధన అష్టోత్తరం చదువుకోవడము మీరు క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు చేసినట్లయితే మీకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి కూడా మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కొద్దిపాటుగా మీరు రెమెడీ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారనమాట సో తప్పకుండా ఈ రెమెడీస్ ఫాలో అవ్వండి మీకు ఇంకేదైనా స్పెసిఫిక్ గా మీ జాతకాలని మీరు చూపించుకోవాలని అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజెస్ట్ ని కన్సల్ట్ చేయొచ్చు లేకపోతే మమ్మల్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు నమస్తే